హాయ్ అండి. ఐదు గంటలప్పుడు లేచానండి. ఐదు నిమిషాలు తక్కువ నాలుగు అవుతుందండి. ఇవన్నీ ఇప్పుడు ఇవన్నీ తుడుస్తానండి. ఇప్పుడు తుడిసి స్నానం చేసాక అప్పుడు వంటలు చేస్తాను, చూపిస్తానండి మీకు. ఈరోజు వినాయక చవితి చవితి పండగ కాబట్టి వినాయక చవితి శుభాకాంక్షలు అండి అందరికీనా. ఓకేనండి. ఇప్పుడు ఇవన్నీ తుడిసి చూపి తుడిసేటప్పుడు కొంచెం చూపిస్తానండి. తర్వాత నేను స్నానం చేసిన తర్వాత వంటగదిలోకి వెళ్దామండి. ఓకేనండి. ఇవన్నీ తుడుస్తున్నానండి. ఇవన్నీ ఇవన్నీ ఇల్లు తడిబెట్టెడుతున్నానండి. ఇవన్నీ పెడుతున్నాను, పెడుతున్నానండి. ఇదిగోండి ఇల్లు అయిపోయిందండి. ఇల్లు తుడిచేసి తడిపెట్టేసాను. ఇప్పుడు బయటకు కడగాలండి. ఇంకా బయట ఉందండి. బయటకు కడిగేసి బ్రష్ చేసుకుంటానండి. ఇప్పుడైతే టైం నాలుగు పావు అయిందండి. స్నానం చేసి వచ్చాను. ఇదిగోండి బయటకు కడిగేసాను కదా, ముగ్గు పెట్టలేదండి ఇంకానే, తర్వాత పెడతానండి. స్నానం చేసి వచ్చానండి. ఇప్పుడు వంట రూమ్లోకి వెళ్దామండి, చూపిస్తానండి. శనగలు పెడతానండి. శనగలను కుడుములకి పిండి ఉక్క పెడతానండి, చూపిస్తానండి ఇప్పుడు మీకు. ఇదిగోండి కుడుములకి అయితే ఎసరు పెడుతున్నానండి. అదిగోండి శనగపప్పు, పచ్చని పెసరపప్పు నానబెట్టానండి. ఇదిగోండి పక్కనేమో శనగలు ఉడకబెడుతున్నానండి. శనగలు పెట్టేసాను, కడిగేసి ఉడుకుతున్నాయండి. ఈ పక్కనేమో ఎసరు పెట్టానండి కుడుములకి. ఎసరు పెడుతున్నాను. అదిగోండి శనగపప్పు వేసేసుకున్నానండి. అందులో ఉడుకుతుంది. కడిగేసి పెట్టేసానండి శనగపప్పు పెసరపప్పును.
ఇదిగోండి ఉప్పు వేస్తున్నాను. కొంచెం ఉప్పు వేసుకోవాలన్నమాట అన్న. అది మరిగిన తర్వాత పిండి వేసుకుందామండి. ఇలాగ అది మరగాలండి, పొంగాలన్నమాట. పిండి వేసుకుందాం అప్పుడు. ఇదిగోండి పిండి ప్యాకెట్లు నేను ఇవి తెప్పించేసుకుంటానండి పిండి. ఇదేమో మెత్తని పిండి అండి, ఇది వరినూక. ఇదేమో మూరంగా ఉంటుంది అన్నమాట నూక. ఇది ఇవి తెప్పించేసుకుంటానండి నేను. ఈ రెండు కలిపి మిక్స్ చేసుకుని కుడుములకి తిప్పుతానండి. ఇదిగోండి కుడుములకి కలిపానండి. ఇదిగోండి పిండి అది ఇది కలిపి మెత్తని పిండి అది కలిపి పిండి కలిపానండి. ఇది ఆ వాటర్లో వేస్తానండి. అదిగోండి అదిగోండి ఎసరు మసులుతుంది చూడండి కుడుములకి. అదిగోండి ఇప్పుడు ఇందులో పిండి వేసి తిప్పుకోవాలండి. తినండి, అది వేసానండి. ఉండలు కట్టకుండా తిప్పాలండి. అదిగోండి అయిపోయిందండి. కొంచెం ఒక ఐదు నిమిషాలు మూత పెడితే మగ్గుతుందండి ఇది. అప్పుడు చేసుకుందామండి కుడుములు ఉండ్రాళ్ళని. అదిగోండి ఒక ఐదు నిమిషాలు మూత పెడతానండి దీని మీద. టైం అయితే ఐదు పది అయినట్టుందండి టైం. దగ్గర దగ్గర ఐదు పావు అవుతుందండి టైం అయితేనే. అదిగోండి శనగలు ఉడుకుతున్నాయండి. అదిగోండి ఓకేనండి. తాలింపు ఉడికిపోయిన తర్వాత తాలింపు వేసుకుందామండి. అదిగోండి కుడుముల పిండి అండి తీస్తేనే డేక్షలు గిన్నెలోకి తీస్తానండి డేక్షల నుంచి. ఇదిగోండి ఇందులో పంచదార వేస్తున్నానండి. అదిగోండి పంచదార వేసేసి ఇదిగోండి ఇలా కలిపేసుకోవాలి. కలిపేసుకుని అప్పుడు ఉండ్రాళ్ళు కుడుములు చేసుకోవాలండి. కారుతుంది.
కలిపేసానండి, అయిపోయింది. ఇప్పుడు అది కొబ్బరి నూనె చేసానండి. ఇదిగోండి, ఇది మళ్ళీ బెల్లం తనిఖీలకి ముక్క పోస్తున్నానండి. అదేమో ఇందాకేమో కుడుములకండి, ఇదేమో బెల్లం తనిఖీలకండి. ఇదిగోండి మచ్చుతుందండి, పిండి వేస్తానండి ఇందులోని. అదే ఎక్కువ చేసేసుకోవచ్చు కదా అనుకుంటారేమో, అందులో శనగపప్పు వడపప్పు వేసాను కదండి, ఇందులో ఏం వేయకూడదండి. కుడుములకి ఉండ్రాలకి శనగపప్పు వడపప్పు వేసుకోవాలి కదండి, అందుకు అది వేరేగా చేశానండి, ఇది వేరేగా చేస్తున్నానండి. అదిగోండి పిండి వేసానండి. ఉండలు లేకుండా తిప్పుకోవాలండి, ఇందాకలాగేనండి చేయము. కొబ్బరి నంజు రాత్రి చేసుకున్నానండి. అదిగోండి కొబ్బరి నంజు పెట్టి ఇప్పుడు కుడుములు చేస్తానండి. అదిగోండి కొబ్బరి నంజు రాత్రి చేసి పెట్టేసానండి. ఇప్పుడు కుడుముల్లో పెట్టి చేస్తానని చూపిస్తానండి. చేసేసిన తర్వాత చూపిస్తాను మీకు. కుడుముకి కొబ్బరి నంజు పెట్టండి మధ్యలో. అలానే కొబ్బరి నంజు పెట్టానండి. అదిగోండి అయ్యేమో ఉండ్రాలు చేశానండి, ఇరవై ఒకటి చేశాను. ఇది కూడా ఇరవై ఒకటి చేస్తానండి. ఇదిగోండి ఇది కుడుమంటే ఇదండి. ఇంకా పెద్దగా చేసుకోవచ్చండి, మన ఇష్టం అండి, మన ఇష్టం ఎంత సైజ్ చేసుకోవచ్చు అండి, పర్వాలేదండి. ఇదిగోండి ఇరవై ఒకటి చేస్తానండి. ఇవి దేవుడికి ఇరవై ఒకటి ఇష్టం కదండి. అదిగోండి అదిగోండి చేస్తానండి కుడుములు. ఇప్పుడు ఇడ్లీ పాత్రలో పెడుతున్నానండి. వాటిని ఆవిరికి ఉడకబెట్టాలండి. అదిగోండి కుడుములు ఉండ్రాళ్ళు. కుడుములు ఇరవై ఒకటి చేయలేదండి, పదకొండే చేసిన. గణేష్ కాడికి చేస్తానండి మళ్ళీని. ఇంట్లోకి అయితే పదకొండు అండి, ఉండ్రాళ్ళు అయితే ఇరవై ఒకటి చేశానండి. ఇదిగోండి కుడుములు ఇందులో పెడుతున్నానండి. పొయ్యి మీద పెట్టాలండి ఇప్పుడు, గ్యాస్ మీద ఇవి. అదిగోండి శనగలు తాలింపు అండి, ఇందాక ఉడకబెట్టాను కదండి. అదిగోండి తాలింపుకి వేపుతున్నానండి శనగలు. ఇదిగోండి శనగలు ఉడకబెట్టినవి ఇవన్నీ వేపుతున్నానండి.
అవి అయిగోండి శనగలు అయిపోయినాయండి. ఇంక కట్టేస్తున్నాను వీటిని అయితే తాలింపు వేసానండి. అది సిరాన్నానికి పాలు కాస్తున్నానండి. ఇప్పుడు పాలు పెడతానండి. పెట్టి వేసేసిన పెడుతున్నానండి. అదండి ఈ గ్యాస్ మీద పెడతానండి. ఇప్పుడు పాలు వేసానండి. బియ్యం అయి నానబెట్టుకుంటానండి. అదిగోండి పాలండి. సగ్గుబియ్యం కడిగేసేస్తున్నానండి పాలని. ఇలాగ పాలు కాగితే అవి ఉడుకుతాయి కదండి, అందుకు సగ్గుబియ్యం వేస్తున్నానండి. ఇప్పుడు బియ్యం కడిగి పెట్టుకుంటాను. కడిగితే మరిగాక పాలు అప్పుడు వేస్తానండి బియ్యం అయితే. ఇవి అయితే సగ్గు బియ్యం అయితే పాలు వేసేసి ఉడకనిస్తానండి. పాలు మరిగిన తర్వాత బియ్యం వేస్తానండి. అదిగోండి పానకం చలిమిడి వడపప్పు చేస్తానండి. ఇంకా బెల్లపు తానికలు చేయాలండి, చేస్తుందండి. అది అయితే అయిపోయినట్టే అండి. ఇంకా సిరాన్నం అయితే ఉడుకుతుందండి. సిరాన్నం అండి ఉడుకుతుందండి. బియ్యం వేసానండి, ఉడుకుతుందండి. అదిగోండి అదిగోండి కుడుములు అయితే అయిపోయినాయండి. కాలిపోతుంది. ఇదిగోండి బెల్లం తానికలకండి అది మరుగుతుందండి. అదిగోండి చిరాన్నం అయితే అయిపోయిందండి. పక్కన పెట్టేసిన అయిపోయిందండి చిరాన్నం అయితేనే. ఇదిగోండి ఇంకా మరుగుతుందండి ఇది బెల్లం తానికలకి. ఇంకా బెల్లం వేసానండి. అదిగోండి బెల్లం. అయిగోండి చేసానండి. పిండి ఇందాక ఉక్కపోసాను కదండి. అయిగోండి పాములు అలా చేసానండి. ఇప్పుడు అందులో బెల్లం నీళ్ళలో వేయాలండి. అక్కడ మరుగుతుంది కదండి గ్యాస్ మీద, ఆ నీటిలో వేయాలండి ఇవి. ఓకేనండి. అయిగోండి చేసిన ఇందులో వేసానండి. పెట్టాను కదండి ఇందాకే గ్యాస్ మీద, ఆ వాటర్లో వేసానండి ఇవి. ఇదిగోండి బెల్లం తనకులు ఉడుకుతున్నాయండి. ఇదిగోండి పాలు ఇరిగిపోయినాయండి. మేమైతే ఇలా చేసుకుంటామండి. చాలామంది పాలు ఇచ్చేసుకుంటారు, మేము బెల్లంలో ఉడికిస్తామండి, బెల్లం వాటర్లోనే. ఇవి అయితే మా ఆంధ్ర స్టైల్ అండి ఇది. ఓకేనండి. అయిగోండి అయిపోయినాయండి. బెల్లం తనకులు కట్టేసాను. అదిగోండి. ఓకేనండి, మూత పెట్టేస్తున్నాను. వంటలు అయితే అయిపోయినాయండి. ఇంకా పూజ సామాను అవన్నీ రెడీ చేసుకుంటున్నానండి. ఇంకా స్టార్ట్ చేస్తామండి. మందార చెట్టు పువ్వు విడిసిందండి. అదిగోండి గణేష్కి పెడతానండి ఇప్పుడు కోసి అది. హాయ్ అండి, ఇదిగోండి మా గణేష్కి అదిగోండి అలా చేసామండి, డెకరేషన్ చేసామండి. అదిగోండి అదిగోండి ఇంకా నైవేద్యాలు పెట్టలేదండి, పెట్టినప్పుడు చూపిస్తే. ఇంకా స్టార్ట్ చేయలేదండి మా పూజ. అన్నీ సర్దామండి ఇప్పుడు అయితే. అదిగోండి పైన ఏమో దేవుడికి దీపారాధన చేస్తానండి ఏడుకొండలోడికి.
వెంకటేశ్వర స్వామి కాడ దీపాలు వెలుగుతున్నాయి. అదిగోండి, ఆయన సర్దానండి ఇప్పుడు అయితే. అదిగోండి, అలా కట్టామండి.
Didn't hear that. Tap microphone to try again.
అదిగోండి, విఘ్నేశ్వరుడు చిన్న చిన్నగా ఉన్నారండి, మట్టి గణేష్ అండి అది, చిన్నగా ఉన్నారా. ఓకేనండి, పూజ చేసాక చూపిస్తానండి.
Didn't hear that.